Please subscribe for more videos.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గాయత్రి జ్యోతిషాలయం యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా గత కొన్ని రోజులుగా అంటే సెప్టెంబర్ 5 నుంచి కూడా అత్యంత శుభగ్రహమైన గురువు మేషరాశిలో వక్రించి ఉన్నాడనమాట. ఆ వక్రించి ఉన్న గురువు డిసెంబర్ 31వ తేదీ అంటే మీకు నూతన సంవత్సరం వచ్చేసరికి 31వ తేదీ వక్రత్యాగం చేస్తున్నాడు. జనవరి 1 నుంచి కూడా గురువు మామూలుగానే ఉంటాడు. మామూలుగానే తన దృష్టిని మిగతా స్థానాల వైపు చూస్తూ ఉంటాడనమాట. అయితే మీకు గతంలో వక్రం మొదలైనప్పుడు వక్రం ఫలితాలు చెప్పామన్నమాట. ఏంటంటే ఎప్పుడు జీవితంలో కష్టాలు, కన్నీళ్ళు, ఇబ్బందులు, అసలు మాకు పనులు అవుతాయా, నాకు ఉద్యోగం వస్తా రాదా, నాకు పెళ్ళి అవుద్దా లేదా, లవ్ మ్యారేజ్ అంటే గురువు అనేవాడు శుభానికి కారకుడు అనమాట. లవ్ మ్యారేజ్లు, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లు ఇవన్నీ కూడా గురు వక్రంలోనే జరుగుతూ ఉంటాయి. తిమ్మిని బొమ్మని చేయడం, మోసాలు జరగడం, కొన్ని అనుకోనివి జరగడం, ఊహించినవి జరగకపోవడం, మనం ఖచ్చితంగా ఈ పూజ చేస్తే ఫలితం వస్తుంది అనుకున్నది కూడా ఆ ఫలితం రాకపోవడం, ఇవన్నీ కూడా ఈ గురు వక్రంలో జరిగే అవకాశం ఉంటుందన్నమాట. దైవారాధన విపరీతంగా చేసినప్పటికీ కూడా ఏమీ ఫలితం ఉండలేదని బాధ అనేది చాలామందికి ఈ వక్రంలో ఉండే అవకాశం ఉంటుంది. ప్రతి సంవత్సరంలోనూ కూడా ఈ వక్రం అనేది ఒక 3-4 నెలల పాటు ఉంటుందన్నమాట. 2 నెలలు, 3 నెలలు అలా ఉంటుంది. ఈ వక్రంలో ఎప్పుడూ కూడా చాలా హ్యాపీగా చాలా చక్కగా ఉండే వాళ్ళందరికీ కూడా కొంత ఇబ్బందికర పరిస్థితుల్లోనూ, ఎప్పుడు కూడా జీవితంలో కష్టాలు కన్నీళ్ళు తప్ప ఆనందమే తెలియని వాళ్ళకి కొంతవరకు హ్యాపీనెస్ని ఈ గురు వక్రంలో పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామందికి నా పెళ్ళి ఎప్పుడైద్ది అన్న వాళ్ళందరికీ కూడా ఈ వక్రంలో పెళ్ళి అయి ఉండొచ్చు, ఉద్యోగం వచ్చి ఉండొచ్చు, లేకపోతే అనుకోని కొన్ని లాభాలు ఉండొచ్చు. కానీ ఈ వక్రత్యాగం వలన ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో వక్రం ఉంటుందో వాళ్ళందరికీ కూడా చెడ్డ రోజులు, గురువు మామూలుగా ఉంటాడో వాళ్ళందరికీ కూడా జనవరి 1 నుంచి గత కొన్నాళ్ళుగా సెప్టెంబర్ 5 నుంచి చాలామంది ఇబ్బంది పడుతున్నారు అనమాట. వాళ్ళకి ఎప్పుడు బాగుండేది, అన్నీ చక్కగా వెళ్తూ ఉంటే సడన్గా సెప్టెంబర్ 5 నుంచి అన్నీ ఆగిపోయి ఏమి ముందుకు కదలట్లేదు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ ఏ దేవుడి పూజలు చేసినా ఏం చేసినప్పటికీ కూడా అనుకున్నంత అవుట్పుట్ రావట్లేదు అనమాట. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ జనవరి 1 నుంచి ఆ ఇబ్బందులు తొలగిపోయి జీవితం ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అసలు గురువు అంటేనే మొత్తం 9 గ్రహాల్లో అత్యంత శుభగ్రహం. 1,00,000 పాపాలను హరించి కోటి శుభాలను ఇచ్చేవాడు గురువు. దేనికైనా సరే, అంటే మనకి ఏదైనా ముహూర్తం పెట్టాలన్నా ఎప్పుడైనా సరే టైం బాగుంది టైం బాగాలేదని చూస్తూ ఉంటారు. గురుబలం ఉండాలి. గురుబలం ఉంటేనే ఆ ముహూర్తం అనేది కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఏ ముహూర్తాన్ని అడుగుపెట్టినా కానీ ఈ ఇంట్లో నాకు సూపర్గా ఉంది అంటారు కొంతమంది. అంటే గురుబలం ఉన్నప్పుడు ఆ ఇంట్లో అడుగుపెట్టారని, ఏ ముహూర్తాన్ని అడుగుపెట్టానో కానీ ఈ ఇంట్లో దరిద్రమే పట్టిందిరా నాకు అని కొంతమంది అనుకుంటారు. అప్పుడు గురుబలం లేకుండా వెళ్ళారనమాట. కాబట్టి గురుబలం చూసుకుని ముహూర్తాలు పెట్టుకోవాలి, గురుబలం చూసుకుని పెళ్ళిళ్ళు చేసుకోవాలి, గురుబలం చూసుకుని ఏ కార్యక్రమైనా చేపట్టాలి. అందుకని ఎప్పుడైనా సరే మనకు రాశి ఫలితాలు చెప్పేటప్పుడు కూడా అంతే, గురువు బాగుంటే ఈ సంవత్సరం చాలా చాలా బాగుంటుంది అంటారు, శని బాగుంటే పర్లేదు అంటారు, గురువు బాగోకపోతే ఈ సంవత్సరం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది అంటారు అనమాట. కాబట్టి గురుబలం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మనిషికి. ఎక్కువ శాతం పుత్రకారకుడు మనకి అంటే ఏంటంటే ఆడపిల్లల్ని తక్కువ చేయడం అని కాదు, కానీ గురుబలం ఉన్న వాళ్ళకి మగపిల్లలు పుట్టే అవకాశం ఉంటుందన్నమాట. గురుబలం లేకపోయినా మగపిల్లలు పుట్టినట్లయితే వాళ్ళతో తండ్రికి అస్సలు పడదన్నమాట. ఏదో గొడవ ఏదో గొడవలు పడుతూనే ఉంటాయి. గురుబలం ఉండి మగపిల్లలు పుడితేనే ఆ సంతానం వలన వీళ్ళకు ఉపయోగం, సంతోషం ఉంటాయి. గురుబలం లేకుండా కనుక మగపిల్లలు పుడితే ఆ సంతానం వలన జీవితంలో వీళ్ళకి పరాజయాలు, ఇబ్బందులు, చివరికి వాళ్ళు బాగుపడరు, వాళ్ళ వల్ల మీ జీవితాలు కూడా నాశనం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా గురుబలం గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. గురుబలం బాగుంటేనే దేవుడు కూడా మన మీద దృష్టి పెడతాడు. అంటే ఏంటంటే ఫస్ట్ గురుబలం ఉంటే మనం కొంతమంది కొన్ని ఉంటాయి అన్నమాట. అప్పుడు సపోజ్ మా ఏరియాలో వాడపల్లి అని ఉంటుంది, 7 శనివారాలు అక్కడ చేస్తే తప్పకుండా కోరిక నెరవేరుతుంది. అది అందరికీ కాదు, గురుబలం ఉన్న వాళ్ళకే నెరవేరుతుంది. గురుబలం ఉంటేనే అలా జరిగిద్ది అనమాట. 100లో 10 మందికి గురుబలం లేకపోవడం వలన నేను వెళ్ళినా జరగలేదు అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అలా చాలా చోట్ల చాలా ఉంటాయి. ఇక్కడికి వెళ్తే ఇది జరిగిద్ది, ఇక్కడికి వెళ్తే ఇలా జరిగిద్ది, మీకు జరగట్లేదు అంటే గురుబలం లేనట్టు. కాబట్టి గురుబలం అనేది అంత ఇంపార్టెంట్. అయితే ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా గురువు వక్రత్యాగం చేయబోతున్నాడు, అంటే నార్మల్గా మారబోతున్నాడు. కాబట్టి ఎవరి జాతకాల్లో అయితే గురువు నార్మల్గా ఉంటాడో లేకపోతే గురుమహాదశ నడుస్తుందో మీ రాశిని బట్టి మీకు 2024లో గురుబలం ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక సింహరాశి విషయానికి వచ్చేసరికి సింహరాశి వారికి గురు వక్రత్యాగం అనేది భాగ్యస్థానం అంటే 9వ స్థానంలో జరుగుతుంది. కాబట్టి ఇది చాలా మంచి విషయం అని చెప్పాలి. భాగ్యస్థానం అనగానే డైలీ లైఫ్లో ఉదయం మనం లేచిన కాడి నుంచి నైట్ పడుకునే వరకు అన్ని విషయాల్లోనూ కూడా గురువు అనుకూలంగా ఉండడం వలన అవన్నీ కూడా చాలా సాఫ్ట్గా కంఫర్ట్గా జరిగే అవకాశం ఉంటుంది. ప్రజెంట్ మీరు నమ్మకం వచ్చు, ప్రజెంట్ చాలా ఇబ్బంది పడుతున్నామండి, తింటాకి ఉంటాకి కూడా కష్టంగా ఉందనుకునే వాళ్ళు, లేదంటే ఫైనాన్షియల్గా మనకు రావాల్సిన డబ్బులు రాకపోవడం, శాలరీస్ కొంతకాలంగా ఇవ్వకపోవడం, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే అవి సరిగ్గా నెరవేరకపోవడం, ఏమన్నా ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం ప్రయత్నాలు చేస్తే అవి జరగకపోవడం, ఏమన్నా వివాహ ప్రయత్నాలు చేస్తే అవి కూడా ముందుకు వెళ్ళకపోవడం, ఏది ముడుకు పడకపోవడం, ప్రతి చోట అడ్డంకులు రావడం, చాలా చిరాకులు కలగడం, ఇలాంటి ఇబ్బందులు ఎవరైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా అవన్నీ తుడిచిపెట్టుకుపోయి డైలీ లైఫ్ సంతోషంగా ఉంటే చాలన్నమాట. మనకి వెనకాల కోట్లు ఉన్నా లేకపోయినా సరే ప్రతిరోజు హ్యాపీగా గడిపితే చాలరా బాబు, ప్రతిరోజు మనశ్శాంతిగా ఉంటే చాలరా బాబు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అందులో ముఖ్యంగా 60 ఏళ్ళు దాటిన వాళ్ళందరూ కూడా ఇంకా ప్రెజర్స్ తట్టుకోలేరన్నమాట. వాళ్ళు కష్టపడి అలసిపోయి ఉంటారనమాట. ఏదో కోళ్ళు కూతురు కొంచెం చూస్తే బాగుండు అనుకునే వాళ్ళందరూ కూడా ఇప్పుడు మంచి నిర్ణయం తీసుకోండి, ఏదో ఒక మంచి నిర్ణయం తీసుకోండి. వాళ్ళ యాటిట్యూడ్ని బట్టి, వాళ్ళ పద్ధతిని బట్టి మీరు ఎక్కడైతే ఉంటున్నారో, ముఖ్యంగా వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు ఒక మంచి డెసిషన్ తీసుకోవడానికి ఇది మంచి సమయం అనమాట. మొన్నటిదా మీకు ఏదైనా డబ్బులు రావచ్చు, లేకపోతే రిటైర్మెంట్ బెనిఫిట్స్ రావచ్చు, ఏదైనా స్థలం కానీ అమ్మితే డబ్బులు రావచ్చు. వాటిని గుడ్డిగా నమ్మి మీరంటే పెద్దగా ఆసక్తి చొప్పున వాళ్ళ దగ్గర ఉండే కన్నా చక్కగా డబ్బులు కట్టి వృద్ధాశ్రమంలో ఉండటం చాలా మంచిది ఈ రోజుల్లో. నేను అలా అని చెప్పి అందరినీ వెళ్ళమంటలేదు, కానీ కొన్ని కొన్ని బలమైన నిర్ణయాలు తీసుకుని మీ సంతోషం గురించి ఆలోచించి ముందుకు వెళ్ళడం చాలా చాలా మంచిది. ఇక మిగతా వాళ్ళందరికీ కూడా డైలీ లైఫ్ అనేది ఈ జనవరి నుంచి కూడా చాలా వరకు కూడా చక్కగా ఉంటుందన్నమాట. కొంతవరకు ప్రతిరోజు కూడా వెయిట్ చేయడాలు, ఏది జరగకపోవడాలు, ముందుకు వెళ్ళకపోవడాలు, అనుకున్న టైంకి ఎవరు రాకపోవడాలు, మనం అనుకున్నది అనుకున్న టైంకి అవ్వకపోవడాలు, ఇలాంటి సమస్యల నుంచి బయటపడి చక్కగా కొంతవరకు సాఫీగా లైఫ్ వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఇక తనున్న స్థానం నుంచి రాశిని, తృతీయాన్ని, పంచమాన్ని చూస్తున్నాడు. తప్పకుండా శారీరకంగా మానసికంగా బలంగా ఉంటారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. గత కొంతకాలంగా పడిన ఇబ్బందుల నుంచి బయటపడి అధికారం, ఫేమ్, కంఫర్ట్స్ ఇవన్నీ లభించే అవకాశం ఉంటుంది. రాజకీయంగా కూడా విలువ పెరుగుతుంది. పీస్ ఆఫ్ మైండ్ వస్తుంది. హెల్త్కి సంబంధించి కూడా మంచి పరిస్థితులు వచ్చే అవకాశం ఉంటుంది. నిద్ర పడుతుంది, హెడేక్ తగ్గుతుంది, స్టామినా పెరుగుతుంది. అన్ని రకాలుగా కూడా కొంత ఏదో దరిద్రం వదిలిపోయినట్టు, మట్టి అంటుకుంటే మనం కడిగేసుకున్నట్టుగా జనవరి 1 నుంచి కూడా గురువు వల్ల కొంతవరకు నీట్గా తయారయ్యే అవకాశం ఉంటుంది. ఇంతవరకు శ్రద్ధ పెట్టని కొన్ని చిన్న చిన్న పనుల మీద, అంటే డ్రెస్సింగ్ కావచ్చు, ఇంట్లో వాళ్ళని చూడడం కావచ్చు, లేకపోతే ఇంట్లో వాళ్ళని ఎక్కడికన్నా తీసుకెళ్ళడం కావచ్చు, ఇలాంటి విషయాలపైన ఖచ్చితంగా మీరు శ్రద్ధ పెట్టే అవకాశం ఉంటుంది. ఇక అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, తెలివితేటలు, కమ్యూనికేషను, అలాగే స్నేహితులు, వీళ్ళకి సంబంధించిన హౌస్ థర్డ్ హౌస్ కాబట్టి ఈ వీటికి సంబంధించిన అన్ని విషయాలు కూడా అనుకూలంగా ఉంటాయి. స్నేహితులు అనుకూలంగా ఉంటారు. స్నేహితులతో కొన్ని ట్రిప్లకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అది వయసుని బట్టి ఉంటుందన్నమాట. కొంతమంది స్నేహితులతో కలిసి కొన్ని కొన్ని వ్యాపారాలు కానీ, లేకపోతే ఏదైనా డీల్స్ కానీ చేయడం వలన మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే వాళ్ళ వల్ల మీ పిల్లలకి సంబంధాలు రావడం, స్నేహితుల వల్ల కొంత లాభం కలగడం, లేకపోతే అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు కూడా కొంత సపోర్టివ్గా ఉండడం, కొన్ని వ్యవహారాల్లో వాళ్ళ వల్ల లాభాలు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక కొన్ని కొన్ని చిన్న చిన్న జర్నీ చేయాల్సి రావడం, వాటిల్లో లాభాలు రావడం జరుగుతుంది. చదువుకు సంబంధించి మీ పిల్లల్లో కానివ్వండి, మీలో కూడా డెవలప్ అనేది ఉంటుందన్నమాట. గతంలో మీరు ఏదైతే వరి అయిపోతున్నారో చిన్నపిల్లలు 5th class, 6th class, 3rd class, లేకపోతే 8th class ఇలా ఉండి వాళ్ళు సరిగ్గా చదవట్లేదు, పక్క వాళ్ళకి మార్కులు వచ్చాయని బాధపడుతున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా ఇప్పుడు చదివే అవకాశం ఉంటుంది. మీ టెన్షన్లు అనేవి తగ్గుతాయి, కూల్గా ఉండే అవకాశం ఉంటుంది. పంచమ స్థానాన్ని చూడడం వలన పంచమ స్థానం కూడా పిల్లలకు సంబంధించిన స్థానం, మీకు సంబంధించి కానీ పిల్లలకు సంబంధించి కానీ విద్య, ఇది అబోవ్ 10th class, degree తర్వాత విద్య అన్నమాట, పీజీ ఎడ్యుకేషన్ ఇవన్నీ కూడా చక్కగా ఉంటాయన్నమాట. వాళ్ళకి ఏ అడ్డంకులు లేకుండా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మంచి ర్యాంకులు వస్తాయి. లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకునే వాళ్ళకి కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కువగా దాన ధర్మాలు చేయడం చాలా మంచిది. దాన ధర్మాలు అంటే ఉన్నదంతా దోచిపెట్టమని కాదు, మీకు ఉన్న దాంట్లో గురువారం గురువారం కూడా చపాతీలు కానీ ఏమన్నా కట్టించి తినడానికి ఇవ్వడం, రోడ్డు మీద ఉండే వాళ్ళకి, నిజంగా అవసరమైన వాళ్ళకి మీరు దానం చేస్తే తప్పకుండా సింహరాశి వారికి గురువు పంచమ అష్టమాధిపతి కాబట్టి సడన్గా ఏమైనా ఇబ్బందులు రాకుండా ఉండి మిమ్మల్ని అన్ని రకాలుగా కాపాడే అవకాశం ఉంటుందన్నమాట. మీరు చేసే దాన ధర్మాలు, అలాగే ఒకవేళ గురుమహాదశ కానీ అంతర్దశలో కానీ గురువు ఉన్నా, లేకపోతే గురుబలం లేకపోయినా దక్షిణామూర్తి స్తోత్రం చదువుకోవడం, ప్రతి గురువారం కూడా కేజీంపావు శనగలు పసుపు రంగు గుడ్డలో కట్టి వాటిని మీ తల చుట్టూ 3 సార్లు తిప్పుకుని ఎక్కడైనా పారే వాటర్లో వేసేస్తే అవి చేపలు ఏవో కీటకాలు తింటాయి. దానివల్ల కూడా మేలు జరిగి గురుబలం పెరిగే అవకాశం ఉంటుంది.